So Sankranti అంటే చాలు పట్నం నుంచి పల్లె బాట పడతారు ప్రజలందరూ కూడా. ప్రజల్లో అంటే పల్లెటూర్లలో సంక్రాంతిని మంచిగా అంతే దాని పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతి జరుపుకుంటారు. కానీ అక్కడ నుంచి కూడా హైదరాబాద్ వస్తే మాత్రం హైదరాబాద్లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ జరగబోతుంది. అంటే ఇవాళ రేపు ఎల్లుండి అంటే 3 రోజుల పాటు 13, 14, 15 రోజులు 3 రోజుల పాటు హైదరాబాద్లో కైట్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక్కడ పేరేడ్ గ్రౌండ్స్లో అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ జరగబోతుంది. ఇక్కడ నుంచి కూడా చాలా రోజుల నుంచి కూడా 16 దేశాల నుంచి నిపుణులైనటువంటి కైట్ ఫెస్టివల్ అందరూ కూడా 100 మంది దీంట్లో పాల్గొంటారు. ఇక్కడ స్వీట్ ఫెస్టివల్ కూడా అంటే కైట్ ఫెస్టివల్తో పాటు స్వీట్ ఫెస్టివల్ కూడా జరగబోతుంది. అయితే ఇక్కడ 400 రకాల స్వీట్స్ను ఇక్కడ ఆ స్టాల్స్లలో ఉంచినట్టు స్వీట్స్ అందరినీ కూడా ఇక్కడికి వచ్చే ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎంజాయ్ చేసిన కైట్ ఫెస్టివల్ ఎంజాయ్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి తినుబండారు కానీ ఏదైతే స్వీట్ను 400 రకాల మిఠాయి స్వీట్లను కూడా ఇక్కడ నోరూరించే వంటకాలతో తెలంగాణ వంటకాలు అంటే తెలుగుదనం ఉట్టిపడేలా రకరకాలకు సంబంధించిన వంటకాలను అన్నింటి కూడా ఇక్కడ పెట్టబోతారు. సో ఒకసారి ఆ కైట్కి సంబంధించి చూస్తుంటే కైట్లో ఆ 16 దేశాల నుంచి వచ్చినటువంటి అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్స్ అందరూ కూడా చాలా డిఫరెంట్గా ఫెస్టివల్స్, కొన్ని డ్రాగన్ ఫెస్టివల్స్, రెడ్ బ్లూకి సంబంధించి రెడ్ బ్లూ ఫెస్టివల్స్, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ ఇక్కడ ఎగరవేయబోతున్నారు. సో చాలా డ్రాగన్ కైట్స్, ఫ్లై కైట్స్ కానీ ఆ చిన్న చిన్న కైట్స్ అంటే రకరకాలకు సంబంధించిన కైట్స్ అన్నీ కూడా ఇక్కడ ఎగరేయబోతున్నారు. కొన్ని అంతకన్నా ముందు 2021-22లో మాత్రం కరోనాకు సంబంధించడం వలన కరోనా రావడం వల్ల ఇక్కడ కైట్ ఫెస్టివల్ జరగలేదు. మళ్ళీ 3 years తర్వాత 2024లో ఇక్కడ కైట్ ఫెస్ట్ జరగబోతుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం పేరేడ్ గ్రౌండ్ అంతా కూడా వివిధ రకాల కైట్స్ తోటి పతంగులతోటి ఇక్కడ మొత్తం నిండుకుంది. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఏదైతే హైదరాబాద్కు సంబంధించి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి ఇప్పటి నుంచి సాయంత్రం వరకు అందరూ వచ్చి ఇక్కడ కైట్స్ని రకరకాల కైట్స్ ఎగరేసే కైట్స్ని అందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసి కూడా వాళ్ళు కూడా ఆ స్వీట్ ఇక్కడ స్వీట్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది కాబట్టి స్వీట్ని కూడా తిని వాళ్ళందరూ ఫ్యామిలీతో ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. సో హైదరాబాద్ వాసులకు మాత్రం చాలామంది పల్లెటూర్లకు వెళ్తే మిగిలిన హైదరాబాద్ వాసులందరూ కూడా ఇక్కడ కైట్ ఫెస్టివల్ను ఎంజాయ్ చేయబోతున్నారు. సో మనం కూడా చాలా దేశాల నుంచి కూడా కైట్ ఫెస్టివల్కి వచ్చిన చాలామంది దేశాల నుంచి వచ్చారు. వాళ్ళందరితోనూ కూడా మనము మాట్లాడదాం, వాళ్ళందరితోని మాట్లాడే ప్రయత్నిస్తాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే దానిపైన కూడా మాట్లాడే ప్రయత్నిస్తారు. చాలామంది నుంచి వివిధ దేశాల నుంచి వచ్చారు. Sir, where are you from sir?
I'm from Switzerland. My name is Marcel. I come with my wife, Janine, here to this country.
Yeah.
To this.
So when your kite festival, when you're coming here?
We came yesterday. We go over a city tour. Very nice place we see it.
Yeah.
And now we have this festival to To
So you know Sankranti sir, you Telugu festival, you know Sankranti?
Sankranti festival is great.
Yeah, this is
It's a big festival, colorful, with nice people. I love it.
Thank you sir.
Thank you very much.
So చాలామంది కూడా ఫెస్టివల్ చాలా సంతోషంగా ఉంది. సో తెలుగులో ఫెస్టివల్ చాలా ఇష్టమైన ఫెస్టివల్. సో నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రావడానికి ఇష్టపడతాను వివిధ దేశాల వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. సో మొత్తానికి చాలామంది కూడా ఇక్కడ చాలా రకాలుగా ఫెస్టివల్స్ని ఏదైతే కైట్స్కి సంబంధించిన వీళ్ళ కైట్స్కి సంబంధించి కూడా వీళ్ళందరూ ఎగరేస్తూ ఉంటారు. Sir Telugu. So kites, so where are you from? కిధర్ say ఆయా ఆప్?
I am from Gujarat.
Gujarat से आया।
जी।
सो कितने कितने बार आया इधर? इधर फर्स्ट टाइम आया इधर इससे पहले?
ये मेरा फर्स्ट टाइम है।
या
इसके अलावा मैंने कई जगह पर जाया हूँ, मतलब केरला है, दीव है, दिल्ली है, हैदराबाद है, अलग अलग सिटीज़ में।
कैसा चल रहा है इधर, कैसा हो रहा आपका? हैदराबाद फर्स्ट टाइम आया इससे पहले आया?
फर्स्ट टाइम आया। नहीं, फर्स्ट टाइम आया हूँ मैं।
फर्स्ट टाइम है। कैसा चल रहा है? अच्छा है इधर कोई कैसा है हैदराबाद?
नहीं, बहुत बहुत अच्छा है सर, सिटी वाइज।
तो आपको संक्रांति मालूम है ना? संक्रांति कैसा करते हैं तो मालूम है ना आपको?
हाँ, संक्रांति। हाँ।
सो काइट फेस्टिवल है इधर, स्वीट फेस्टिवल है इधर। कोई तो भी बिरयानी हैदराबाद तो ईरानी चाय है, बिरयानी पूरा खाया है
नहीं, हैदराबादी बिरयानी नहीं खाया।
ऐसा?
जी।
ठीक है, अभी कितने दिन रहते हैं इधर?
मैं जस्ट टुमारो मॉर्निंग में आया, अर्ली मॉर्निंग में।
या
हाँ, और आज हमारा फर्स्ट डे है यहाँ पर काइट फ्लाइंग का, मतलब प्ले ग्राउंड पर। और दो दिन हमारा यहाँ पर इवेंट है।
ऐसा है।
ठीक है, उसके बाद वापस।
तो कौन सा है फ्लाइट आपका? काइट किधर है?
हमारा काइट एक तो इंडिया, वहाँ पर हमारा ब्लू लिफ्टर है।
चलो इंडिया।
अभी तो विंड कम है इसलिए, और स्टाफ हमारा जो है वो लंच के लिए गया, इसलिए एक विंड है, मतलब वो लिफ्टर है, फिर और दूसरा लिफ्टर है, फिर टाइगर है, वेल है, और बाकी रिंग काइट है।
या
ऐसे अलग अलग हमारे काइट्स है।
So thank you.
Yes.
So చాలా రకాలు కూడా అటు గుజరాత్ నుంచి వచ్చినట్టు కూడా చెప్తున్నారు. గుజరాత్ నుంచి కూడా వచ్చి చాలా హైదరాబాద్కు ఫస్ట్ టైం వచ్చాను. సో ఇక్కడ చాలా బాగుందని కూడా చెప్తున్నారు. సో కైట్ ఫెస్టివల్ను అందరూ కంపల్సరీగా ఎంజాయ్ చేయాలని కూడా హైదరాబాద్ వాసులు అయితే కంపల్సరీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. కెమెరామ్యాన్ వికాస్తో అర్జున్, పెరేడ్ గ్రౌండ్ నుంచి.